ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine one one zero five double seven double six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచిగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ జీవితం అతిపెద్ద గొప్ప మలుపు తిరగబోతుందమ్మా. ఇప్పుడు ఉన్న ఈ జీవితం నుంచి ఆనందకరమైన జీవితానికి మారబోతున్నావు. నీ తండ్రి ఆశీర్వాదంతోనే అంతా కూడా మారబోతుందమ్మా. అస్సలు దుఃఖించవద్దు. వెంటనే ఏడుకొండల స్వామిని తాకు అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఏడుకొండల స్వామిని తాకండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ జీవితం గొప్ప మలుపు తిరగబోతుందమ్మా. ఈరోజు నీ సాయి తండ్రి చెప్పే సందేశం విను. తప్పకుండా మనసులో ధన్యవాదాలు చెప్పుకుంటావు తల్లి. అవునమ్మా, ఇప్పటి వరకు కూడా నువ్వు నా మీద పూర్తి నమ్మకంతోనే ఉన్నావు కదా తల్లి. అందుకే తల్లి ఈ సందేశంతో నీ జీవితాన్ని మార్చే శుభవార్త చెప్పబోతున్నాను. నువ్వు ఎంత గొప్పగా బతకబోతున్నావో చెప్పబోతున్నానమ్మా. ఇన్ని రోజులు కూడా నా తల్లి పడ్డ కష్టాలన్నీ కూడా ముగిసిపోతున్నాయి తల్లి. ఇన్ని రోజులు నా మీద నమ్మకంతో ఉన్న నా బిడ్డకి నేను ఇవ్వబోయే గొప్ప వరం ఏమిటో తెలుసా తల్లి? వరకు కష్టాలను సమస్యలను చూశావు. ఎన్నో రోజుల నుంచి నీ సమస్యలు చెప్పుకుని నా దగ్గర మొరపెట్టుకున్నావు. కానీ తల్లి నీ కన్నీళ్ళన్నీ కూడా నేను చూస్తూనే ఉన్నానమ్మా. కానీ నేను ఏమీ చెయ్యలేని పరిస్థితి. ఎందుకంటే అవి నీ కర్మఫలాలు. పూర్వజన్మలో తెలిసి తెలియక చేసిన పాపాల వల్ల వచ్చిన కర్మఫలాలు తల్లి. అవి అనుభవించక తప్పదు తల్లి. వాటి నుండి నిన్ను బయటకు తీసుకురావటానికి ఎన్ని రోజుల నుంచి ప్రయత్నిస్తున్నానో తెలుసా తల్లి? రోజుకి నీ సమయం వచ్చింది. ఆ విషయం చెప్పటానికే ఈ రోజు పరుగు పరుగున నీ వద్దకు వచ్చాను తల్లి. తల్లి, ఎన్ని కష్టాలు ఎన్ని సమస్యలు వచ్చినా సరే నువ్వు ధర్మ మార్గంలోనే ఉన్నావు.
నేను ఏ మాటలైతే చెబుతున్నానో, ఏ దారినైతే చూపిస్తున్నానో అది కష్టతరమైనా సరే ఆ దారిలోనే నడిచావమ్మా. అందుకే ఈ రోజున మంచి గొప్ప బహుమతిని అందుకోబోతున్నావు తల్లి. ప్రియమైన బిడ్డవిగా మారావు తల్లి. ఇక దేని గురించి ఆలోచించవద్దు. నీకు నేను ఉన్నాను కదా తల్లి. నే నేను చూసుకుంటాను. ప్రతి ఒక్క విషయం కూడా నాతో చెప్పుకుంటున్నావు. నీ ప్రతి ఒక్క కోరిక నేను తీరుస్తున్నాను. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టమంతా కూడా మర్చిపోయేలా ఎంత సంతోషాన్ని నీకు అందిస్తానో నీకు తెలుసా తల్లి? బాబా, ఇలాంటి జీవితం నా కోసం రాసి ఉంచావా అని నువ్వు ఎంతో ఆశ్చర్యపోతావు తల్లి. అవును తల్లి, నిన్ను చాలా కష్టపెట్టాను, చాలా సమస్యలు సృష్టించాను. ఇదంతా కూడా నీ మంచి కోసమేనమ్మా. అందులో కొన్ని నీ కర్మల నుండి బయటపడవేస్తే మరికొన్ని ఎందుకు పెట్టానో తెలుసా తల్లి? మరికొన్ని పరీక్షలు ఎందుకు పెట్టానంటే నీ చుట్టూ ఉన్న వారి మనసులు నువ్వు తెలుసుకోవాలని తల్లి. వారు నిన్ను చాలా సులభంగా మోసం చేయగలిగే నేర్పరితనం ఉన్నవారు తల్లి. అందుకేనమ్మా నిన్ను కొంచెం కష్టపెట్టైనా సరే వారి నిజస్వరూపం నీకు తెలియచేయాలి అనుకున్నాను. అందుకేనమ్మా కొన్ని కొన్ని సమస్యలు నీకు సృష్టించి వారి నిజస్వరూపం తెలిసేలా చేశాను. ఇకపై జాగ్రత్త పడు తల్లి. ఎవరు నీవారో నీకు తెలిసింది కదా. ఎలాంటి వారో నీకు ఇప్పటికే అర్థమైంది కాబట్టి జాగ్రత్తగా ఉండు. అందరితో అన్నీ పంచుకోకూడదమ్మా. నీ సొంత విషయాలు ఎవరితోనూ చెప్పకూడదు. ఒక్క నీ బంధంతో తప్ప నీ బలం గురించి, నీ బలహీనత గురించి ఎవరికీ కూడా తెలియకూడదు తల్లి. ఎందుకంటే ఎవరైతే నీ బలం బలహీనత తెలుసుకున్నారో వారు సమయానుకూలంగా నిన్ను కీలుబొమ్మ చేసి ఆడిస్తారు. జాగ్రత్త తల్లి, అందరూ నీలా ఉంటారు అని మోసపోవద్దు. సరే బాబా, మీరు చెప్పినట్లుగానే నడుచుకుంటాను. నాకు మీ ఆశీర్వాదం కావాలి అని అడుగుతున్నావమ్మా. సరే తల్లి, తప్పకుండా నా ఆశీర్వాదాన్ని నీకు అందిస్తాను. నువ్వు కోరుకున్నట్లుగానే అందిస్తాను. అతి త్వరలోనే నీకు ఆనందకరమైన జీవితాన్ని ప్రసాదిస్తాను. నా ఆశీర్వాదంతోనే ఇదంతా జరుగుతుంది. అస్సలు దిగులు పడవద్దు బిడ్డ. బిడ్డలు అందరినీ కాపాడుకోవటమే నా లక్ష్యం. నాకు ఒక బిడ్డ ఎక్కువ కాదు, ఒక బిడ్డ తక్కువ కాదు, అందరూ సమానమే తల్లి. మంచి వాళ్ళనైతే నెత్తిన పెట్టుకుంటానమ్మా, చెడ్డ వాళ్ళైతే మార్చుకుంటాను. ఎంత కఠినమైన పరీక్షలైనా పెట్టి నా బిడ్డలను మంచివారిగా తీర్చిదిద్ది వారికి గొప్ప జీవితాన్ని అందించే బాధ్యత నీ సాయి తండ్రి తీసుకుంటాడు అని గుర్తుంచుకో తల్లి. చూడు తల్లి, ఒకరోజు నా దగ్గరికి వచ్చి బాబా నా సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం చూపించు అని అడిగావు కదమ్మా. అలాగేనమ్మా, తప్పకుండా నీ సమస్యలన్నిటికీ కూడా ముగింపు ఇస్తానమ్మా. ఒక్క విషయం గుర్తుంచుకో అమ్మా, నేను నీకు కష్టాలు ఇచ్చాను అంటే ఆనందాన్ని కూడా ఇవ్వబోతున్నాను అని అర్థం. నీ కష్టాలన్నీ ముగిసిన తర్వాత నీకు వచ్చే ఆనందకరమైన జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుందమ్మా. నీకు పట్టరాని సంతోషాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు కష్టాలతో సతమతమవుతున్న నీకు ఒక మంచి జీవితాన్ని ఏర్పాటు చేశాను తల్లి. నువ్వు ఎప్పుడు ఏమి చెయ్యాలో నేను చెబుతాను. నువ్వు ఎలా నడవాలో, ఎలాంటి దారిలో నడవాలో కూడా నేనే చెబుతాను తల్లి. దిగులు పడవద్దు. నీ జీవితాన్ని పూర్తిగా నేను మార్చివేస్తాను. నా బాబా నాకు తోడుగా ఉన్నారు అని గట్టిగా విశ్వసించు. ఆ విశ్వాసమే నిన్ను ముందుకు నడిపిస్తుంది. తప్పకుండా నేను నిన్ను రక్షించేలా చేస్తుంది. అన్నిటికీ మూలం నమ్మకమే అని తెలుసుకో తల్లి. అన్నిటినీ అందరినీ ఎదిరించి వాదనకి దిగే నువ్వు ఇప్పుడు నీ సాయి తండ్రి చెప్పారు అని అన్నిటినీ కూడా సర్దుకుపోతున్నావు తల్లి. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. అంత మంచి మార్పు నీలో చూశాక నాకు ఎంత ఆనందంగా ఉంది అంటే మాటల్లో చెప్పలేను తల్లి. అందుకు ప్రతిఫలమే నేను నీకు ప్రసాదిస్తున్న అందమైన జీవితం తల్లి. అందుకు నేను నీ కోసం ఒక మంచి బహుమతిని కూడా సిద్ధం చేసి ఉంచాను తల్లి. నా సందేశాలు వింటూ ధర్మ మార్గంలో నడుచుకున్నందుకే ఆ బహుమతిని నేను నీకు ఇవ్వబోతున్నాను. నీ సాయి తండ్రి ఆశీర్వాదంతో నువ్వు ఊహించని విధంగా నీ జీవితాన్ని మార్చి పట్టరాని సంతోషాన్ని నీకు కలిగిస్తాను తల్లి. దానిని అందుకోవటానికి సిద్ధంగా ఉండు. నా నీడ ఉన్న చోట నా బిడ్డలందరూ సురక్షితంగా ఉంటారు అని గుర్తించు. అలాంటిది నేనే స్వయంగా నీ ఇంట అడుగు పెట్టబోతున్నానమ్మా. ఇక నీకు ఎలాంటి దిగులు అవసరం లేదమ్మా. నువ్వు నన్ను అడిగినవన్నీ కూడా నీకు అందిస్తాను. నువ్వు కోరిన కొరతలేని జీవితాన్ని నీ చేతుల్లో పెడతాను తల్లి. ఎన్నో అడ్డంకులు ఉన్న నీ జీవితాన్ని మార్చి సంతోషాన్ని నింపుతాను తల్లి. ఇక నీ దిగులంతా కూడా విడిచిపెట్టమ్మా. నేను నీతోనే ఉన్నాను. ఈ విషయాన్ని నువ్వు దృఢంగా విశ్వసించు. నీకు అంతా శుభమే జరుగుతుంది. నేను ఎప్పుడూ కూడా నిన్నే చూస్తూ ఉంటానమ్మా. ఆ విషయం గుర్తుంచుకో తల్లి. ఇక ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. నీ సాయి తండ్రి నీకు ఉండగా ఇంకెందుకమ్మా భయం? ప్రశాంతంగా ఉండు. ఆ ప్రశాంతతనే జీవితాంతం నేను నిలుపుతాను తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. బాబా తన బిడ్డలతో చెబుతున్నారు. ఇన్ని రోజులు ఎవరైతే అష్టకష్టాలు పడుతున్నారో, సమస్యలను అనుభవిస్తున్నారో వారందరికీ కూడా బాబాగారు గొప్ప జీవితాన్ని ప్రసాదిస్తున్నారండి. బాబాగారు దయతో ఇవ్వటం లేదండి. బాబాగారు పెట్టిన పరీక్షల్లో మనం ధర్మ మార్గంలో నడవటం వల్ల మనకి బాబాగారు అయితే గొప్ప జీవితాన్ని ప్రసాదిస్తున్నారు. మనం ఎన్ని కష్టాలు వచ్చినా బాబా మీద నమ్మకం ఉంటే బాబా తప్పకుండా మనకి తోడుగా నిలబడి మనకి సహాయం చేస్తారండి. కేవలం బాబా మీద మనకి నమ్మకం ఉండాలి, శ్రద్ధ సబూరి ఉండాలి. అప్పుడు మనం జీవితంలో ఏదైనా సాధించగలుగుతాం ఫ్రెండ్స్. మన జీవితాన్ని ఆనందంగా సంతోషకరంగా మారుస్తారు మన బాబా గారు. కేవలం నమ్మకం ఒక్కటే ముఖ్యమండి. సమస్యలు కష్టాలు వచ్చినాయని ఎవ్వరూ బాధపడవద్దు. భారం అంతా కూడా బాబా మీద వేసేయండి, బాబానే చూసుకుంటారు. మరి ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.